సలహాలు పాటిస్తారు. ఇక ఈరోజు మరి కాఫీ రంగు దుస్తులను దానం చేసి నవగ్రహ స్తోత్రాలు పఠించటం వల్ల దోష నివారణ జరిగి మేలు కలుగుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. ముందుకు సాగే అన్ని అవకాశాలు లభిస్తాయి. రాబడి కూడా పెరుగుతుంది. అవసరాలకు లోటు రాదు. దూర ప్రయాణాల సంభవం. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నా కూడా తొలగించుకునే ప్రయత్నాలు జరుగుతాయి. మానసికంగా ఉన్న ఆందోళన తొలగించబడడం సాధ్యమవుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ప్రాణాయామం చేయటం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు ఆశించిన పెట్టుబడులు అందకపోవచ్చు. ఉద్యోగస్తులు విధుల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. క్రీడాకారులు, పరిశోధకులపై ఒత్తిళ్లు రావచ్చు. విద్యార్థులకు అసంతృప్తి ఉంటుంది. మహిళలకు వివాదాలు తప్పవు. ఈ రోజు రాశి వారు మాత్రం నేరేడు రంగు దుస్తులను ఈరోజు దానం చేయటం వల్ల, విష్ణు సహస్రనామ పారాయణము చేయటం వలన మేలు కలుగుతుంది. దోష నివారణ కూడా జరుగుతుంది. ఇటువంటి పరిస్థితులను బయటకు రాగలుగుతారు. ఆప్తులతో వివాదాలను స్వయంగా పరిష్కరించుకుంటారు. శుభకార్యాలకు ప్రణాళికలు కూడా రూపొందిస్తారు. ఉద్యోగ యత్నాలు సఫలమవుతాయి. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు లాభార్జన బాగుంటుంది. ఇక ఉద్యోగస్తులు ఉత్సాహంగా విధులు నిర్వహిస్తారు. రాజకీయవేత్తలు, వైద్యులకు ఆహ్వానాలు కూడా అందుకుంటారు. విద్యార్థులు కోరుకున్న అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు సోదరులతో వివాదాలు సర్దుబాటు కాగలవు. లేత ఎరుపు రంగు దుస్తులు గనక దానం చేసినట్లయితే. ఇక నవగ్రహ ప్రదక్షిణలు అనేది మంచిది. మరియు నెమలికను దిండు కింద పెట్టుకొని పడుకోవడం ద్వారా ఈ రాశి వారికి నిద్రలేమి సమస్య అనేది తొలగించబడుతుంది. అంటే నెగిటివిటీ కూడా దరిచేరకుండా ఉంటుంది. కేవలం పాజిటివిటీ అనేది రావడం ప్రారంభమవుతుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు కూడా లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈరోజు రాశి వారికి చూసినట్లయితే గనక చక్కని ప్రతిఫలం కూడా అందుకోగలుగుతారు. సమస్యలు తీరి లబ్ధి పొందగలుగుతారు. ఎక్కువగా పేదలకు అన్నదానం చేయటం వలన లాభం పొందగలుగుతారు. దోష నివారణ కూడా జరుగుతుంది. ఇక ఈరోజు ఈ రాశి వారి లక్కీ సంఖ్య 28, లక్కీ కలర్ అయితే మరి మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.